Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఆదివారం రోజు ఈవినింగ్ నేను ఏం పనులు చేశాను, నేను ఎక్కడికి వెళ్ళాను అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కంప్లీట్గా అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అంత లోపల ఫస్ట్ వచ్చేసి నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. నోటిఫికేషన్ ఆన్లోనే ఉంచుకోండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. సో that మీరు ఈజీగా యూట్యూబ్ ఓపెన్ చేస్తానే సెర్చ్ చేయకుండానే నా వీడియో అనేది మీకు తొందరగానే కనపడుతుంది. అప్పుడు మీరు టైం వేస్ట్ చేసుకోకుండానే ఈజీగా అయితే చూసేయచ్చు. సో ఫస్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో నాకు పికిల్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. సో అందుకనేసి పికిల్స్ వచ్చింటే వాటిని తీసుకున్నాను. అవి పికిల్స్ పెట్టుకునే జార్స్ కూడా అయిపోయింటే క్లీన్గా అయితే నేను వాష్ చేసేసుకొని ఆరబెట్టేసాను. వాటిలో అయితే నింపుకున్నాను. అలాగే కల్లుప్పు కూడా, నేను కల్లుప్పు వచ్చేసి ఇలా సిరామిక్ జార్స్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. అది కూడా అయిపోయింటే వాటిని కూడా వాష్ చేసేసి వాటిలో కూడా ఆరబెట్టినాక నింపుకున్నాను. ఇక్కడ కిచెన్లో మనం బయటికి వెళ్ళడానికి కాస్త టైం ఉంది అనేసి ఫ్రెష్ అప్ అయ్యాను కదా అనేసి ఎక్కువ పని ఏం పెట్టుకోకుండా లైట్గా ఉండే పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న కిచెన్లో సరుకులన్నీ నిండుకున్నవండి. ఇప్పుడు అవి కూడా నేను అన్నీ సదురుకోవాలి. సో అక్కడ చూపిస్తున్న ఆ డబ్బాలన్నీ కూడా క్లీన్ చేసేసి బాగా ఆరబెట్టేసి ఎక్కడెక్కడైతే సదురుకున్నానండి. నేను సరుకులు అయిపోయినాయి అంటే ఎప్పటికప్పుడు తోముకొని పెట్టుకోవడం అంటే నాకు అలవాటండి, నాకు చాలా ఈజీగా ఉంటుంది. సో అందుకనేసి కంప్లీట్ అయ్యాయండి. ఫుల్ అన్నీ అయిపోయేంత వరకు అయితే నేను ఇలాగనే పెట్టుకుంటాను. సో అయిపోయిన తర్వాత సరుకులు అయితే తెప్పించుకున్నాను. ఆ లోపల ఈ ముందుగానే అన్నీ వాష్ చేసేసి క్లీన్గా తుడిచి పెట్టుకున్నాను. సో ఇప్పుడు నాకు ఈజీగా ఉంటుందండి, ఎందుకంటే చదువుకోవడానికి కూడా చాలా అంటే చాలా ఈజీగానే ఉంటుంది. సో ఇంకా కొన్ని అయితే ఉన్నాయండి రిమైనింగ్, అవైతే ఇంకా సరుకులు అయిపోలేదు. సో అందుకనేసి వాటిని అయిపోయిన తర్వాత వాటిని క్లీన్ చేసినాక ఫిల్ చేసుకుందాం అనేసి వాటిని అయితే అలాగే పెట్టేశాను. నాకు ఏ అయితే అయిపోయినాయో వాటిని మాత్రమే తోమేసి అక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిలో ఫిల్ చేస్తున్నాను.
సో ఇక్కడైతే కిచెన్లో ఆల్మోస్ట్గా అంతా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. సదురుకోవడము అంతా కంప్లీట్ అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా టైమే పట్టిందండి. మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిందాన చాలా సింపుల్గా క్విక్గా అయిపోయినట్లయితే అనిపించింది. అలా క్విక్గా అయితే నాకు కూడా చాలా హ్యాపీగానే ఉంటుంది కదా. కాకపోతే అనుకున్నంత ఈజీ కాదండి, చాలా టైమే పట్టింది. సో ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ బట్టలు వచ్చేసి ఫోల్డింగ్ పెడదామనేసి ఇక్కడికైతే వచ్చాను. ఈ బట్టలు ఉన్నాయి, ప్రతిరోజు ఇన్ని ఇన్ని పడతాయండి. వాటిని వాష్ చేయడానికి బద్ధకం ఉండదు, ఆరబెట్టడానికి తెచ్చుకునేదానికి బద్ధకం ఉండదు. కానీ ఈ ఫోల్డింగ్ చేసి ఎక్కడెక్కడ సదురుకోవాలంటేనే ఎక్కడ లేని బద్ధకం అయితే వస్తుందండి నాకైతే. మీకు కూడా అంతేనా? ఇవి రోజు ఏ రోజు ఆ రోజు ఇలా ఫోల్డింగ్ చేయకపోతే అలానే ఉంటాయండి. ఈ రోజుది, రేపటిది, మన్నాడిది అలా బట్టలు అనేటివి పెరుగుతూనే ఉంటాయి కానీ తరగవండి. సో నేను కాస్త ఓపిక చేసుకొని ఫోల్డింగ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ బట్టలు ఇంట్లో మనకు కళ్ళ ముందర ఉన్నా కూడా అస్సలు ప్రశాంతత ఉండదు. సో మీకు కూడా ఇంతేనా? మీరు కూడా నా మాదిరే రిలేట్ అయ్యింటే నాకు కమెంట్ చేయడం అయితే మర్చిపోద్దండి. సో ఇక్కడ బట్టలన్నీ ఫోల్డ్ చేసేసి ఎక్కడెక్కడైతే సదురుకున్నానండి. ఎందుకంటే మనం పనులు కంప్లీట్ చేసుకొని బయటికి వెళ్ళామే అనుకోండి, మన ధ్యాస అంతా ఇంటి మీదనే ఉంటుందండి. అదే మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, అది దగ్గర కానీ దూరం కానీ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్తేనే ఆడికి మనశ్శాంతిగా మనము అక్కడ ప్రశాంతంగా వెళ్ళిన పని సక్సెస్ఫుల్గా అయితే బాగా ఎంజాయ్ చేసి వస్తాము. ఇక్కడ సరుకులన్నీ కూడా సదురుకున్నాను కదా, ఇటనో అటనో పడింటాయి కాబట్టి ఈరోజు వంట చేసే పని లేదు కాబట్టి మంచిగా కిచెన్ కూడా క్లీన్ చేసుకొని మంచిగా తుడుచుకొని అంత మంచిగా అయితే సిట్రైట్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే మనం వెళ్ళి వచ్చినాక మళ్ళీ టైర్డ్ అయింటాము ఆల్మోస్ట్గా, అందుకనేసి ఆడ క్లీన్ చేసుకుంటే ఒక పని అయిపోతుందండి. ఎర్లీ మార్నింగ్ లేచి మనం కిచెన్లో బ్రేక్ఫాస్ట్ అవన్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి నేను బయటికి వెళ్ళడానికి ముందే అంత మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడైతే మేము రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. రెస్టారెంట్కి వెళ్ళేసి కొత్తగా అయితే స్టార్ట్ చేశారండి ప్రొద్దుటూరులో ఈ రెస్టారెంట్. 1 మంత్ అయింది. అందుకనేసి వీళ్ళ ఆంబియన్స్ లోపల అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ అయితే వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో తీసుకున్నారండి. ఇప్పుడు యాంటిక్ అంతా ఎక్కడ చూసినా ఫుల్ ట్రెండింగ్ అయిపోయింది కదా. ఈ గోల్డ్ కలరు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి చైర్స్ అవన్నీ. నేనైతే ఎక్కడ చూడలేదు, చాలా బాగా అనిపించింది. వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో అరేంజ్ చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నేను ఒక లుక్ అయితే వేశాను. ఎక్కడ పోయినా కళ్ళతో సెర్చ్ చేయడం అని నేను వదిలిపెట్టాను కదా, బాగా చాలా మంచిగా అనిపించింది. ఫుడ్ కూడా వచ్చిందండి. మేము వచ్చినంత ఈజీ, నేను చెప్పినంత ఈజీగా అయితే ఫుడ్ రాలేదు. ఆర్డర్ పెట్టిన తర్వాత అయితే తెచ్చిచ్చారు. సో ఆ తర్వాత అయితే తిన్నాము. బట్ 1 మంత్ అయింది కాబట్టి మనకు నచ్చేలాగా ఉండాలి. ఒక్కొక్కరికి ఒక టేస్ట్ ఉంటుంది కదా అండి. మాకైతే అంత నచ్చలేదు. సో యా చెప్పాము. వాళ్ళైతే లాస్ట్లో ఫుడ్ ఫీడ్బ్యాక్ అయితే అడిగారు. మేమైతే చెప్తే ఫీల్ అవుతారేమో అనేసి అలా చెప్పకోకుండా పర్వాలేదు ఇంకా కాస్త, ఎందుకంటే మాకు కూడా హోటల్ ఉంది కాబట్టి మా హస్బెండ్ వాళ్ళు హిందీలో అడుగుతున్నారు, నాకు హిందీలో రాదు కాబట్టి మా ఆయన్ని చెప్పమన్నాను. సో యా ఇంకా కొంచెం బెటర్గా చేయండి అనేసి అయితే సజెషన్ అయితే ఇచ్చేసి వచ్చాము. సో లాస్ట్లో పిక్స్ అయితే తీసుకోవడం అస్సలు మర్చిపోం కదండి. పిక్స్ కూడా తీసేసుకొని మీరు కూడా చూస్తారని పెట్టేశాను. సో యా ఇంటికైతే వచ్చామండి. లాస్ట్లో నాకు పాలతో ఎండ్ చేయడం అంటే ఇష్టం, అందుకనేసి వేడి వేడి మిల్క్ అయితే తాగేసి నా డేనైతే ఇలా కంప్లీట్ అయితే చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. మరొకసారి మరొక మంచి వీడియో మళ్ళీ కలుస్తాను.